Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక పునరుత్థాన దినంలోనికి దేవుడు ప్రవేశపెట్టాడు. ముఖ్యంగా ఈ మాసంలో మరి చివరి పునరుత్థాన దినం. ఈ వారం ఈ మాసమంతా ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడైండి మనలో నడిపించిన విధానాన్ని బట్టి, దేవుడు మనల్ని అన్ని విధాలుగా కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఈ పునరుత్థాన దినాన మనమంతా కూడా ఆరాధిస్తుండగా దేవుడు మనకిచ్చిన కృపావార్తను ధ్యానిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము అరవై ఒకటవ కీర్తన రెండవ వచనము. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈ గొప్ప మాటలను బట్టి దేవునికి వందనములు. కీర్తనల గ్రంథంలో చాలాసార్లు మనం చూసినట్లయితే ఎంతో వేదనతో ప్రారంభమయ్యే ఆ కీర్తనలు చివరికి ఒక స్తుతితో అంతమవుతూ ఉంటాయి. మరి దావీదు రాసినటువంటి కీర్తనలు కూడా మనం గమనిస్తే అనేకమైనటువంటి కీర్తనలలో అతడు తను పొందినటువంటి బాధ వేదననే అధికంగా చూపిస్తూ ఉన్నాడు. మరి ఈ కీర్తన కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నది. మరి ఈ కీర్తన కూడా మరి ఒక దుఃఖభరితమైనటువంటి ఆ ఆలోచన, అంటే ఒక భారమైనటువంటి హృదయంతో రాసినట్లుగా కనిపిస్తుంది. మొదటి వచనంలోనే చూసినట్లయితే, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము ఎగ్గుము అని దేవుణ్ణి బ్రతిమలాడుతూ మరి చెప్తున్నాడు. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను అని చెప్తున్నాడు. అంటే ఎలాంటి పరిస్థితి అతనిది అంటే ఎంత భయంకరమైన పరిస్థితి అంటే తను చాలా దూరంగా ఎక్కడో భూదిగంతములలో ఉన్నట్లు ఉన్నాడు. అంటే ఎందుకు అలా ఉన్నాడు అంటే తన యొక్క కుటుంబ పరిస్థితులు, లేకపోతే తన యొక్క జీవితంలో తను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనుషులందరూ తనకు దూరం అయిపోయారు. తాను చాలా కష్టాలలో ఉన్నాడు, చాలా భారభరితమైన హృదయంతో ఉన్నాడు. మరి తల్లడిల్లే హృదయం అంటే ఆ హృదయంలో ఏముంది? మా ఆ ఒక నిస్సత్తువ, నిస్త్రాణ అతనిలో ఉన్నది. అతడు చాలా బాధపడుతూ ఉన్నాడు. ఎంతో బాధను అనుభవిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇంటికి దూరం అయిపోయాడు, మానసికంగా చాలా అలసిపోయి ఉన్నాడు. ఒక భయంకరమైనటువంటి వేదనకు, కృంగుదలకు గురైనటువంటి పరిస్థితిలో అతడు ఉన్నాడు. అందుకే అతడు దేవుని యొక్క ఆశ్రయాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాడు. అతను ఏమంటున్నాడంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని. ఎందుకంటే నేను చాలా దూరంగా ఉన్నాను ప్రభా, నేను మనుషులందరికీ ఎంతో దూరంగా ఉన్నాను, వేదనలో ఉన్నాను, నాకు ఎవరూ లేరు, నాకెవరు తోడు లేరు, నాకు అసలు ఎవరు ఆదరించే వాళ్ళు లేరు, నేను భయంకరమైన వేదనలో ఉన్నాను అని. మరి మనలో ఈ వాక్యం వింటున్నటువంటి అనేక మంది ఒకవేళ ఎవరైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నారేమో, ఎంతో దూరంగా అంటే దేవుడు దేవుడు మరి దేవుని ఆదరణ కొరకు కనిపెడుతూ మరి మనుషులకు దూరమై, లేకపోతే కుటుంబంలో రిలేషన్షిప్స్ సరిగా లేక, బాధ బాధాకరమైనటువంటి పరిస్థితులలో శాంతి లేక, సమాధానం లేక, మనస్పర్ధలతో మరి మరి ఉద్యోగంలో, ఉద్యోగ జీవితంలో మరి వాళ్ళు కొలీగ్స్తో సరైనటువంటి సంబంధాలు లేక, అధికారులతో విభేదాలు, లేకపోతే అధికారుల అణచి అణచివేతకు గురైనటువంటి పరిస్థితులలో ఎంతోమంది మరి అనారోగ్యంతో, ఎంతో బాధతో, వేదనతో ఉంటూ అలా ప్రార్థిస్తూ ఉంటారు. అంటే నేను ఎక్కడో ఉన్నాను, ఎక్కడో బూదిగంతంలో ఉన్నాను, అంటే ప్ర ప్రపంచానికి దూరంగా ఎక్కడో ఉన్నాను అన్నట్లుగా అతడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో అతడు అడుగుతున్నటువంటి గొప్ప సంగతి ఏంటంటే, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించమని. అంటే ఎక్కలేనంత ఎత్తైన అంటే అతడు నాకు చేత కాదు ప్రభా, నాకు చేత కాదు, నేనైతే ఎక్క ఒక కొండ ఎక్కాలనుకుంటున్నాను. ఆ కొండ ఏంటి అంటే అది ఒక ఆశ్రయము. ఆయన అతడు చెప్తున్న మూడో వచనంలో ఉంది కదా, నీవు నాకు ఆశ్రయముగా నుంటిని ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి కదా. అలాంటి ఆశ్రయం సా సామాన్యంగా ఈ కోటలు, ఈ ఆశ్రయము అనేది అన్నీ కూడా ఎత్తైన ప్రదేశంలో ఉంటాయి. అందుకే ప్రజలు అంటే ఎవరైనా ఆశ్రయం కోరేటువంటి వారు అలాంటి ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. ఎత్తైన స్థలంలో మంచి ఆశ్రయము ఉంటుంది. మరి దేవుడు మరి తన యొక్క ఆశ్రయాన్ని ఒక ఎత్తైన స్థలంలో ఉంచాడని దావీదు యొక్క దావీదు యొక్క కోరిక, దావీదు యొక్క ఆలోచన. కాబట్టి దావీదు దేవుణ్ణి అడుగుతున్నాడు, నేను ఎక్కలేను, నేను ఎక్కలేనంత దీనస్థితిలో ఉన్నాను, నాకు చేత కాదు, నేను బలహీనంగా ఉన్నాను, నాకు అసలు బలం లేదు, నేను నన్ను ఎవరైనా ఎక్కించాలి, నన్ను ఎక్కించడానికి ఎవరూ లేరు ప్రభువా, నీవే నన్ను ఎక్కించాలి, నీవే నన్ను అంత ఎత్తుకు ఎక్కించగలవు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అంటే ఒకవేళ మామూలుగా ఒక చిన్న గుట్ట లేకపోతే ఒక చిన్న ప్రదేశము, కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి ప్రదేశము, ఒక కొన్ని అంతస్తులు అయితే మనం ఎక్కగలుగుతాం. కానీ ఇంకా విపరీతమైన చాలా అంతస్తులు ఒక ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ మరి లిఫ్ట్ లేకుండా స్టెప్స్ మీద ఎక్కాలంటే ఎంత కష్టం కదా. అయితే అలాంటి ఒక కొండను ఎక్కాలంటే ఇంకా చాలా కష్టం. ఎందుకంటే కొండ అనేది రాళ్ళు రప్పలతో కూడి ఉంటుంది. అయితే దేవుని యొక్క ఆశ్రయాన్ని అందుకోవాలంటే ఈ రాళ్ళు రప్పలు అన్నీ దాటుకోవాల్సిందే. ఎందుకంటే రాళ్ళు రప్పలు అంటే ఒకవేళ శ్రమలు అని మనం ఆలోచించినట్లయితే భ భయంకరమైనటువంటి శ్రమలు మనం ఈ లోకంలో అనుభవిస్తూ ఉంటాము చాలాసార్లు. ఒక్కొక్కసారి దేవుడే అనుమతిస్తాడు, లేకపోతే సాతాను ద్వారా వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అలాంటి శ్రమలలో, అలాంటి వేదనాభరితమైనటువంటి సమయాలలో మనం దేవుణ్ణి దేవుణ్ణి ఆశ్రయిస్తాం కదా, తప్పకుండా మనం ఆశ్రయిస్తాము. మరి కష్టములలో ఉన్న వాళ్ళంతా కూడా ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. దావీదు కూడా అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా అని. ఎందుకంటే దేవుని లేని స్థలం అంటూ ఎక్కడా లేదు కదా. దేవుడు ప్రతి చోట ఉన్నాడు. నువ్వు పాతాళంలోనూ ఉన్నావు, ఆకాశంలోనూ ఉన్నావు. నేను నీ నుంచి ఎలా ఎక్కడ దాక్కోగలను అని అతడే దావీదే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో చెప్తాడు కదా. ఆ విధంగా అతడు భూదిగంతములలో నేనున్నాను, కానీ ఆ భయంకరమైన ఆ దిగంతాల నుంచి నన్ను తీసుకొని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా అని చెప్తున్నాడు. దేవునితో ఎత్తైన కొండపైన అతడు ఆశ్రయం పొందాలని ఆలోచిస్తున్నాడు. దేవుని సన్నిధిలో, దేవుని ఆశ్రయంలో, దేవుని యొక్క కృపలో దే అతడు ఎంతో ఆశ్రయాన్ని, ఆదరణను పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. మన పరిస్థితి కూడా అదే. మనం కూడా అలాగే ఉన్నాము. మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. చాలా తల్లడిల్లిన హృదయంతో ఉన్నాము. మన హృదయాలన్నీ కూడా తల్లడిల్లి ఉన్నాయి. అయితే దేవుడు మన యొక్క ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు మనకు ఒక గొప్ప రా గొప్ప కోటగా ఉన్నాడు, కొండగా ఉన్నాడు. ఆయన బలమైన కోట అంట. అంటే బలమైన కోట అంటే ఏ శత్రువు కూడా అందులోకి చొరబడలేడు. మనల్ని దేవుడు తన ఆశ్రయంలో ఉంచుకుంటే మనము ఎలాంటి శత్రువుల దాడికి గురి కాము. సాతాను యొక్క శక్తి నుంచి కూడా మనము దూరంగా ఉండగలము. ఆశ్రయంలో మనకు ధైర్యం ఉంటుంది. ఆ ఆశ్రయంలో మనకు భద్రత ఉంటుంది. దేవుని యొక్క ఆశ్రయంలో నీవు ఉన్నావా? ఉండాలని కోరుకుంటూ ఉన్నావా? అలాగైతే తప్పకుండా ప్రార్థించు. ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు మనలను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించగలిగిన శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. గొప్ప ఎర్ర సముద్రాన్ని ఆయన చీల్చగలిగాడు. అసలు ఆ ఎర్ర సముద్రము ఆరిపోవడం అనేది అసలు జరిగే విషయం కానే కాదు. సైంటిఫిక్గా ఆలోచించినా ఇంకా ఏ విధంగా ఆలోచించినా కూడా అది అసాధ్యమైనటువంటి పని. దేవుడు ఎన్నో అసాధ్యమైనటువంటి కార్యాలను చేశాడు. అసలు ఈ సృష్టే ఒక అద్భుతం. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా సైన్స్కి అందనంత అందనంత ఆశ్చర్య రీతిలో ఉన్నాయి. అందుకే అనేక మార్లు కీర్తనాకారుడు కూడా ఆశ్చర్యపోతూ దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మనం కూడా అంతే, మనం కూడా దేవుని స్తుతించాలి. అసలు నిన్ను నన్ను ఆయన సృజించిన విధానమే ఎంతో ఆశ్చర్యము. నీవు చేసిన ఈ సృష్టిని చూస్తే మరి దావీదు చెప్తున్నాడు కదా నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో, అతడు దేవునితో అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్రయ ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు అని అతడు చెప్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. మరి మన జీవితాలలో మనల్ని, నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ దేవుడు నిన్ను నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ప్రత్యేకమైన వ్యక్తులే. ఏ ఒక్కరు కూడా ఇంకొక వ్యక్తిలాగా ఉండరు. ఏ ఒక్కరి ఫింగర్ ప్రింట్స్ మరొకరి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ కావు. ప్రతి ఒక్కరి కను పాప యొక్క నిర్మాణం చాలా అద్భుతమైనటువంటి రీతిలో, ఏ ఇతరులకు పోలిక లేనటువంటి రీతిలో నిర్మించబడినటువంటి విషయం. అంతేకాదుట, ఈ మధ్య కాలంలో నేను తెలుసుకున్నాను ఏంటంటే, ప్రతి ఒక్కరి గట్ సిస్టమ్ అంటే మరి ఆ నోటి నుంచి కింద వరకు కూడా, అంటే మన శరీరంలో జీర్ణ జీర్ణాశయము, జీర్ణకోశము, మరి చిన్న ప్రేవులు, పెద్ద ప్రేవులు, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక, ప్రతి ఒక్కరి ఒక్కొక్క వ్యక్తికి కూడా ఒక్కొక్క విధమైనటువంటి రీతిలో నిర్మించబడి, అంటే ఒక ప్రత్యేకతను కలిగి ఉంటాయట. ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సిస్టమ్ దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడట. అంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. అసలు మన జీవితంలో మనం ఆలోచిస్తే ప్రతి విషయం కూడా ఎంతో అద్భుతం, ఎంతో ఆశ్చర్యకరం. అసలు మన ఆలోచించడానికి మనకు అసలు అంతు అంతు చిక్కనటువంటి గొప్ప విషయాలు మనలో ఉన్నాయి. వాటన్నిటిని బట్టి దేవుడు మనకిచ్చినటువంటి అనేకమైన తలాంతులను కూడా జ్ఞాపకం చేసుకుంటే, మన స్వరమైన, మన యొక్క శక్తియుక్తులైన, మన ఒక్కొక్క పనిలో మనకున్నటువంటి నైపుణ్యత అయిన, ఒక్కొక్కరి హ్యాండ్ రైటింగ్ ఎంత డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కరి హ్యాండ్ రైటింగ్ ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. మరి ఇంకా అదేవిధంగా ఎంతోమంది మరి పెయింటింగ్ చేయగలరు, ఎంతోమంది అనేకమైనటువంటి పనులు శిల్పకారులు ఉన్నారు. మరి మరి చక్కగా ఎంబ్రాయిడరీ చేయగలిగినటువంటి వారు, మరి బట్టలు తయారు చేసేవారు వారు, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంకా బిల్డింగ్స్ కట్టేవాళ్ళు, ఎన్ని రకాల మనుషులు ఉన్నారు ఈ లోకంలో, ఎన్ని రకాల వృత్తులు ఉన్నాయి, ఎన్ని రకాల వాటిల్లో వారి యొక్క పనితనము మనం గమనిస్తే ప్రతి చాలా చిన్న వస్తువుని కూడా ఎంతో అద్భుతంగా సృష్టించేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి గొప్ప తలాంతులు ప్రతి ఒక్కరికంటే ఏ ఎవరికి తగినటువంటి తలాంతులు దేవుడు వారికి అనుగ్రహించినటువంటి దేవుడు ఉంటున్నాడు. అంతేకాదు, మనల్ని కృపావరములతో నింపి ఉన్నాడు దేవుడు. మనకు దేవుని కృతజ్ఞత చెల్లించే ఈ యొక్క మనకు ఇచ్చినటువంటి పెదవులు, నాలుక, ఇవన్నీ కూడా మనం దేవుణ్ణి స్తుతించడానికి వాడాలి. మన స్వరము ప్రార్థించడానికి, మన స్వరాన్ని మరి దేవునికి పాటలతో స్తుతించడానికి, ఇవి వాడడానికి దేవుడు మనకి ఎంతో గొప్ప కృప ఇచ్చి ఉంటున్నాడు. మరి మనం జిహ్వా ఫలము అను దేవునికి అర్పించవలసిన వారమై ఉన్నాము. మరి దావీదు కోరుకుంటున్న రీతిగా యుగ యుగములు నేను నీ గుడారంలో నివసిస్తాను అని. గుడారము అంటే అక్కడ మందిరము అని అర్థము. కాబట్టి మందిరము, ఈ దినం మనం మందిరంలో చేరి మనం ఆరాధిస్తున్నాం కదా, యెహోవా సన్నిధి మనతో ఉన్నది. కాబట్టి దేవుడు దేవుని సన్నిధిలో మనము ఉన్నాము. ఆయన గుడారము అంటే ఆయన రెక్కల చాటు. ఆయన రెక్కల చాటులో మనము దాగుకొని దేవుణ్ణి కీర్తించే వారంగా ఉండాలి. అంతేకాదు, ఆయన దావీదు దేవుడు తన మొక్కుబడులను అంగీకరించి ఉన్నాడని నమ్ముతూ ఉన్నాడు. అతడు దేవుడు దేవుణ్ణి భయభక్తులతో స్తుతిస్తూ ఉన్నాడు. కను కనుక మనము అలాంటి గొప్ప భయభక్తులు కలిగి దేవుని యందు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, మొక్కుబడులు చెల్లిస్తూ, స్తుతియాగాలు చెల్లిస్తూ, కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ నిరంతరం ఆయనను కీర్తించే విధంగా మరి ఆయన మందిరంలో మనము చేరి ఉన్నాం కదా. మన మందిరం, ఆ దేవుని మందిరంలో మనం ఆయనను ఆరాధిద్దాం, ఆయనను కీర్తిద్దాం. ఆయన యొక్క మనల్ని ఆయన ఎత్తైన కొండపైకి ఎక్కించునుగాక. మనము అక్కడ దేవుని యొక్క ఆశ్రయంలో, దేవుని యొక్క సన్నిధిలో మరి ఎంతో సంతోషంగా మరి కంఫర్ట్ పొందుకుంటూ, ఆదరణ పొందుకుంటూ దేవుని సన్నిధిలో ఆయన రెక్కల చాటున ఎంతో విశ్రాంతిగా ఉండడానికి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు ప్రభా. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించుము. మా మాలో ఉన్నటువంటి తప్పిదములన్నింటినీ క్షమించుము తండ్రి. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి ప్రభా. మా ప్రార్థనలు ఆలకించము తండ్రి. ఎంతగానో తండ్రి తల్లడిల్లిన స్థితిలో దావీదు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. మరి మేము కూడా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి అనేక మంది ఎవరెవరైతే మరి తల్లడిల్లిన పరిస్థితులలో ఉన్నారో ప్రభా, ఎంతో భయంకరమైన కృంగుదలలో ఉన్నారో, లేకపోతే ప్రభా మరి నిరుద్యోగంతో బాధపడుతూ, మరి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ, అప్పుల బాధతో బాధపడుతూ తండ్రి ఎంతో మానసిక వేదన కలిగి ఉన్నారేమో ప్రభా. నైనా కుటుంబములలో పరిస్థితులు సరిగా లేక, కుటుంబములలో మనస్పర్ధలతో శాంతి సమాధానములు లేక మానసికంగా కృంగి ఉన్నారేమో తండ్రి. మా ప్రభా తండ్రి, వివాహములు జరగని పరిస్థితుల్లో ఎంతోమంది యవనస్తులు ప్రభా కృంగుదలకు గురి అయి ఉన్నారేమో ప్రభా. మీరు దయ ఉంచండి, ప్రతి ఒక్కరిని దయ ఉంచి తాకండి మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. బూదిగంతములలో వారున్న ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారేమో ప్రభా, వారిని అందరినీ కూడా లేవనెత్తి ప్రభా ఎక్కలేనంత ఎత్తైన కొండకు తీసుకువెళ్ళు ప్రభా. అవును ప్రభా, మమ్మల్ని ఆ విధంగా తీసుకువెళ్ళగలిగిన వాడవు నీవే మా తండ్రి. మాకు చేత కాదు నాయన, మేమైతే ఎక్కలేము తండ్రి. అయితే ప్రభా నీవు మాకు నీ చెయ్యిని అందించమని ప్రార్థిస్తున్నాము. నీ చేతి ఆసరాతోనైనా మేము ఎత్తైన కొండపైకి ఎక్కి తండ్రి, ఆ కొండ ఆ కోటగా నీ ఉన్నటువంటి నీ ఆ ప్రదేశంలో ప్రభా, నీ యొక్క గుడారంలో తండ్రి మేము నీ సన్నిధిలో తండ్రి ఆదరణ పొందుకోవడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఎవరెవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నారు తండ్రి, అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారిలో ఉన్నటువంటి నిరాశను తొలగించండి ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టండి. ప్రతి లోపమును సవరించండి. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన ప్రభా. మీరు కృపతో కనికరంతోనైనా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని, సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి ఎంతోమంది భయంకరమైన స్థితిలో ఉంటూ నాయన లేవలేము, ఇంకా మేము లేవలేమేమో, ఇంకా మేము ఈ పరిస్థితి నుంచి బయటికి రాలేమేమో, ఈ అస్వస్థత నుంచి బయటికి రాలేమేమో అని ఎంతమంది నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. ఆ బిడ్డలను మీరు స్వస్థత ఇవి ఇచ్చి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన స్వస్థత అనుగ్రహించండి ప్రభా. వారు ప్రభా అండర్గో అవుతున్నటువంటి అనేక సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి ప్రభా. ఆర్థికంగా కూడా ఎంతగానో బాధపడుతున్నారేమో, మరి కనికరించండి తండ్రి. దేవా ప్రభా, ఈ దినము నాయన ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. మీ యొక్క సేవకులను బట్టి నీకు వందనములు ప్రభా. వాక్యం ద్వారా అనేకులు నిన్ను అంగీకరించగలగడానికి సహాయం చేయండి ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి నీకు దూరంగా ఉన్నారో, నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో, అలాంటి వాళ్ళతో మీరు మాట్లాడమని ప్రభా, వాళ్ళను మీరు దయచేసి దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారి హృదయాన్ని తాకండి. వారి హృదయంలో హృదయ వాకిళ్లను తెరవండి ప్రభా. మీరు మీరు ప్రభా వారిలో ప్రేరేపణ కలిగించండి తండ్రి. మీరు ఆకర్షించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ కార్యమును వారిలో జరిగించి ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి ఆ భీకర యుద్ధ పరిస్థితులను ప్రభా మీరు చూస్తున్నారు ప్రభా నాయన. మీరు సహాయం చేయమని చేస్తున్నారు తండ్రి. మీరు ఇన్వాల్వ్ అవుతున్నారు నాయన. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. శాంతి సమాధానం త్వరగా అక్కడ నెలకొనేటట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. యెరూషలేమును దీవించి యెరూషలేములో వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరెవరైతే నీ మందిరంలో చేరి కుటుంబములుగా మరి ఒంటరిగా మరి అనేక విధాలుగా దీ కష్టాలలో ఇబ్బందుల్లో ఉంటూ నిన్ను ప్రార్థిస్తూ తమ సమస్యలని సన్నిధిలో కుమ్మరించుకుంటుండగా వారందరికీ తప్పకుండా నీ యొక్క దీవెనలు అనుగ్రహించి వారిని సంతోషంతో ఆదరణనిచ్చి వాళ్ళని ఇల్లు చేరుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇది బర్త్డేలు వివాహం జరుపుకున్న బిడ్డలు కూడా దీవించి వారికి గతంలో చేసిన ప్రతి మేలును బట్టి వందనములు, రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ప్రార్థించిన ఈ ప్రార్థనలన్నీ కూడా మీరు విని అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.